బీసీఏ జై బీసీఏ, బీసీఏ కులాల ఐక్యత, బీసీఏ కులాల ఐక్యత.
జై బీసీఏ, జై బీసీఏ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నేను శంకర్ మంగిలిపల్లి గంగపుత్ర, బీసీఏ కులాల పరిరక్షణ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాజకీయంగా సభలు సమావేశాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నిన్న నారాయణపేట జిల్లా కేంద్రంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు బీసీఏ రిజర్వేషన్ గురించి మాట్లాడడం జరిగింది. ఈ బీసీఏ రిజర్వేషన్లో అరవై ఎనిమిది కులాలు సంచార అర్ధ సంచార జాతులు చాకలి, మంగలి, వడ్డెర, బుడబుక్కల, వంశరాజ్, పిచ్చగుంట్ల, దాసరి, దొమ్మరి, పూసల, ఇంకా ఎన్నో కులాల పేర్లు కూడా చెప్పుకోలేని కులాలు, భిక్షాటన కులాలు ఉన్నటువంటి బీసీఏ రిజర్వేషన్లోకి అత్యంత రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎన్నో విధాలుగా ఎదిగినటువంటి ఒక సామాజిక వర్గాన్ని, ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీఏ రిజర్వేషన్లోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడం అంటే, గత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు బీసీఏ రిజర్వేషన్లోకి అదే ముదిరాజు కమ్యూనిటీని తీసుకురావడం జరిగింది. దాని విషయంలో బీసీఏలో ఉన్నటువంటి కులాలు హైకోర్టుకు వెళ్ళడంతో అది అసమంజసమైన జీవో, దానికి ఎటువంటి విలువ లేదు. ఎందుకంటే ఇటువంటి భిక్షాటన కులాలు, సంచార అర్ధ సంచార జాతులు ఉన్నటువంటి బీసీఏ రిజర్వేషన్లోకి ముదిరాజు సామాజిక వర్గము రాష్ట్రంలో పది శాతం జనాభా ఉందని చెప్పుకుంటున్న కులము ఈ రావడం వలన వీరికి ఉన్నటువంటి ఏడు శాతం రిజర్వేషన్లో కూతబడి వీళ్ళకు సంబంధించిన విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలను పూర్తిగా ఒకటే సామాజిక వర్గం ఎత్తుకపోయే అవకాశం ఉందని గుర్తించినటువంటి హైకోర్టు ఆ జీవోని కొట్టివేయడం జరిగింది. అప్పటి నుంచి గత పదిహేను సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో ఆ యొక్క జీవో పైన ముదిరాజు కులస్తులు పోరాటం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క జీవో పైన సమగ్రంగా విచారణ చేయాలని తెలంగాణ బీసీ కమిషన్కు నివేదిక ఇవ్వడము, తెలంగాణ బీసీ కమిషన్కు ఈ యొక్క అరవై ఎనిమిది అణగారిన కులగాలు కులాలు, సంచార అర్ధ సంచార కులాలు నివేదికలు సమర్పించడము, వారి జీవన స్థితిగతులను వివరించడము, ఈ యొక్క సామాజిక వర్గము అత్యంత అధికంగా డెవలప్ అయినటువంటి సామాజిక వర్గం ముదిరాజు సామాజిక వర్గము రావడం అంటే మా బతుకులు చిత్రమైపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ రిజర్వేషన్ కలుపోద్దని కోరడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన జరుగుతున్నది రాష్ట్రంలో, చాలా ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గత దుర్మార్గ పాలనని అనగతొక్కి పారద్రోలి ప్రజలకు ప్రజాపాలన అందిస్తున్నారని సంతోషిస్తున్నాము. అటువంటి సందర్భంలో బీసీలలో పూర్తిగా నూట ఇరవై తొమ్మిది కులాలుంటే అరవై ఎనిమిది కులాలున్న బీసీఏ రిజర్వేషన్లోకి రాష్ట్రంలోని అత్యధిక జనాభా చెప్పుకుంటున్నటువంటి సామాజిక వర్గాన్ని తీసుకొస్తానని చెప్పడము ఈ యొక్క అరవై ఎనిమిది కులాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అని ముఖ్యమంత్రి వర్యులు గుర్తించాలి. ఒక సామాజిక వర్గం పూర్తిగా ఏ ఒక్క పార్టీకి కూడా అండగా కాగుతుంది అని చెప్పి మనం చెప్పలేము. గత ప్రభుత్వంలో చూసుకుంటే ముదిరాజులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కనుమరుగైన పరిస్థితి. ఒక్కటంటే ఒక్కటి కూడా రాజకీయంగా సీటు ఇవ్వని పరిస్థితి. అదే బీసీ బీసీల పేర్ల మీద ఈటల రాజేందర్ గత బీజేపీ పాలన బీజేపీ ప్రభుత్వం నుంచి బీజేపీ పార్టీ నుంచి పద్నాలుగు సీట్లు ఆ యొక్క సామాజిక వర్గానికి ఇప్పించుకున్నటువంటి సందర్భంలో కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా బీజేపీ పార్టీ నుంచి గెలవని పరిస్థితి. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీరు కూడా ఇచ్చినప్పటికీ మక్తల్ నుంచి మాత్రమే ఒక ఎమ్మెల్యే గెలవడము, ఎన్నో పార్టీల నుంచి రాజకీయంగా వివిధ పార్టీల పదవులలో ఉన్నారు వాళ్ళు. జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీపీలుగా చాలా ఉన్నతమైన రాజకీయ పదవుల్లో, రాష్ట్ర స్థాయి మంత్రుల పదవులలో, ఎమ్మెల్యేలుగా నిత్యం ప్రతినిత్యం ఉంటున్నటువంటి ఆ యొక్క సామాజిక వర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీ రిజర్వేషన్లకు తీసుకురావద్దని ఆ యొక్క ప్రయత్నాలను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము మానుకోవాలని చెప్పి వినమ్రపూర్వకంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మీ యొక్క ప్రభుత్వం పైన నమ్మకం ఉన్నది. ఆల్రెడీ అణగారిన కులాలకు మీరు కార్పొరేషన్లు ప్రకటించడము, ఫెడరేషన్లు ప్రకటించడము, ప్రజలకు ప్రజాపాలన అందించడం చేస్తున్నారు. కానీ మీరు ఈ యొక్క కుల రాజకీయాల రుచులోకి రావద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాము. సామాజిక వర్గాలని చిన్న చూపు చూసే ఆ యొక్క సామాజిక వర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క బీసీఏ రిజర్వేషన్లకు తీసుకురావద్దని చెప్పి వినమ్రపూర్వకంగా కోరుకుంటూ, దయచేసి మీరు వెంటనే మాకు బీసీఏ కులాలకు అపాయింట్మెంట్ ఇచ్చి మా జీవన స్థితిగతులను తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. జై బీసీఏ, జై బీసీఏ,
జై జై బీసీ, జై జై బీసీ.